Hi friends, welcome to SrinuVlogs. ఈ వీడియోలో యూట్యూబ్లో షార్ట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనే ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కానీ పూర్తిగా చూసినట్లయితే ఫుల్ ఇన్ఫర్మేషను యూట్యూబ్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకేనా? Let's go. అయితే ఫస్ట్ మనం షార్ట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి. మనం యూట్యూబ్కి వెళ్ళిన తర్వాత వీడియో మనకి వీడియో షార్ట్స్ లైవ్ పోస్ట్ అని ఉంటుంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే షార్ట్ అనేది అప్లోడ్ చేయాలి. వెంటనే మనం ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత వెంటనే మనకి గ్యాలరీలో చూపిస్తుంది. చూపించిన తర్వాత మన ఏ వీడియో అయితే మనం వీడియో తీసుకుంటామో ఆ వీడియో అనేది ఖచ్చితంగా మన గ్యాలరీలో కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు తెలియాలి ఏంటంటే షార్ట్స్ తీసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది ఈ పొజిషన్లో షూట్ చేయాలి. షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలంటే ఈ పొజిషన్లో మనం వీడియో తీయాలి. మరి ఫుల్ వీడియో తీయాలంటే మనకి ఈ పొజిషన్లో అంటే వర్టికల్ పొజిషన్లో ఈ పొజిషన్లో వీడియో తీయాలి. కాబట్టి మన షార్ట్ కాబట్టి మనకి హారిజెంటల్గా అంటే ఈ పొజిషన్లో మనం వీడియో తీస్తేనే అది షార్ట్ అవుతుంది. ఎలా తీస్తే అది ఎంత నిమిషమైనా నిమిషం లోపైనా అది ఫుల్ వీడియో కింద వస్తుంది. కాబట్టి మనం షార్ట్ వీడియో కాబట్టి మనం ఈ విధంగా మనం వీడియో షూట్ చేయాలి. కానీ ఈ వీడియోని మనం వెంటనే మనం ఏదో ఒక వీడియోని మనం క్లిక్ చేసుకొని నెక్స్ట్ అంటే నెక్స్ట్ ప్లే చేసిన తర్వాత మనకి నెక్స్ట్ అని ప్లే చేసిన తర్వాత మనకి వీడియో వస్తుంది. ఈ వీడియోని మనం మొబైల్లో ఏ వీడియో అయితే ఉందో ఆ వీడియోని క్లిక్ చేసిన తర్వాత వీడియో అనేది యూట్యూబ్లోకి వస్తుంది. అంటే దాన్ని డన్ అని కొట్టాలి. డన్ కొట్టిన తర్వాత ప్రాసెసింగ్ అంటే ప్రాసెసింగ్ జరుగుతుంది. ఆ తర్వాత ప్రాసెసింగ్ జరిగిన తర్వాత వెంటనే ఏంటంటే టెస్ట్, ఫిల్టర్, అదేవిధంగా మనకి మిగతా ఆప్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. వెంటనే మన టెస్ట్ మనం ఉంటుంది. మన వీడియోకి ఏదైనా యాడ్ సౌండ్ అంటే ఏదైనప్పుడు ఉదాహరణకి యాడ్ సౌండ్ అంటే మన వీడియోనికి ఏదైనా సౌండ్ యాడ్ చేసుకోవచ్చు. మన వీడియోకి ఏదైనా సౌండ్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెస్ట్, ఉదాహరణకి ఏదో టెస్ట్, ఇప్పుడు దానికి srinuvlogs అనుకుంటాం అనుకోండి అండి, టెస్ట్ వస్తుంది. ఈ టెస్ట్ని మనం డన్ కొడితే మన నచ్చిన దగ్గర ఈ టెస్ట్ పెట్టుకోవచ్చు. మన నచ్చిన దగ్గర ఈ టెస్ట్ పెట్టుకోవచ్చు. అది రెడ్ కలర్ కావచ్చు, ఎల్లో, గ్రీన్, ఏదైనా మీకు నచ్చిన కలర్స్లో మార్చుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఏ సింబల్ ఉంది పక్కనే, ఆ ఏ సింబల్ ద్వారా పక్కనే ఏ కలర్ అయితే బ్యాక్గ్రౌండ్ అంటే టెస్ట్ బ్యాక్గ్రౌండ్కి మనం మార్చుకోవచ్చు. ఇదిగో రెడ్ మార్చుకోవచ్చు, ఎల్లో మార్చుకోవచ్చు. నెక్స్ట్ అంటే టెస్ట్ బ్యాక్గ్రౌండ్ మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈ టెస్ట్ని ఎక్కడ కావాలంటే అక్కడ ఆ నేమ్ దగ్గర మనం టచ్ చేస్తే ఆ టెస్ట్ని ఎక్కడ కావాలంటే అక్కడ మనం మార్చుకోవచ్చు. ఇది షార్ట్కి టెస్ట్ పెట్టడం అంటే ఏదో ఒక టైటిల్ పెట్టుకోవడం కానీ ఏదైనా అంటే మన ఛానల్ నేమ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. దీన్ని మనం తక్కువగా అంటే మనం దీన్ని చిన్నది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఫిల్టర్, ఇక్కడ చాలా ఫిల్టర్స్ ఉన్నాయి. మనకి ఏ ఫిల్టర్ కావాలంటే ఆ ఫిల్టర్ని మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. అంటే మనకి ఏ ఫిల్టర్ కావాలంటే ఆ ఫిల్టర్ని ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, సాఫ్ట్ అని ఉంది, అంటే ఏ ఫిల్టర్ కావాలంటే ఆ ఫిల్టర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వాయిస్ ఓవర్, మనకి ఏదైనా వాయిస్ ఓవర్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూడు ఒక మైక్ సింబల్ ఉంది. ఆ మైక్ సింబల్ కానీ మనకి అక్కడ క్లిక్ చేసిన తర్వాత అక్కడ కానీ మనం క్లిక్ చేస్తే మనం ఏదైతే చెప్పాలనుకుంటామో ఆ వీడియోకి వాయిస్ ఓవర్ అవ్వాలనుకుంటున్నామో ఆ మైక్ సింబల్ ద్వారా మనం మాట్లాడితే మన వీడియోకి ఆ వాయిస్ ఓవర్ అనేది పూర్తి చేయవచ్చు. ఇది వాయిస్ ఓవర్ అనమాట, వాయిస్ ఓవర్ ఇచ్చే పద్ధతి. ఓకేనా? నెక్స్ట్ కొడతాం. నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియోని నెక్స్ట్ కొట్టిన తర్వాత అనేది క్యాప్షన్ your short అని వస్తుంది. అంటే మన వీడియోని ఏ విధంగా ఆ పెన్సిల్ సింబల్లా కనబడుతుంది అంటే ప్రాసెసింగ్ అయిన తర్వాత పెన్సిల్ సింబల్లా కనబడుతుంది. చూడండి, ప్రాసెసింగ్ అయిన తర్వాత పెన్సిల్ సింబల్ కనబడుతుంది. పెన్సిల్ సింబల్లో మనకి టెస్ట్లోనే మనకి అప్లోడ్ చేసే వీడియోలోనే మనకి తంబులైన్ పెట్టుకోవచ్చు. అంటే మనకి ఏదైతే బాగుంటుందో అది మనం పెట్టుకోవచ్చు అనమాట.
ఏదైతే బాగుంటుందో ఆ థంబ్నెయిల్ మనం అక్కడే టచ్ చేసుకోవచ్చు. ఏదైతే బాగుంటుందో ఆ థంబ్నెయిల్ మనం అక్కడ పెట్టుకోవచ్చు. ఏదైతే బాగుంటుందో ఆ థంబ్నెయిల్ టిక్ మార్క్ చేస్తే ఆ పిక్చర్ అక్కడ థంబ్నెయిల్గా ఉండిపోతుంది. ఇక్కడ క్యాప్షన్ ఏదైనా పెట్టుకోవచ్చు. సంక్రాంతి సంబరాలు మనకి ఏదైనా మన వీడియో పెట్టి మనకు టైటిల్ పెట్టుకోవచ్చు. సంక్రాంతి సంబరాలు అని ఈ విధంగా సంక్రాంతి సంబరాలు అని ఏ విధంగా మన టైటిల్ పెట్టుకోవచ్చు. ఇంకా విజిబిలిటీ అంటే మనకి వీడియోని వెంటనే పోస్ట్ పబ్లిక్లో పెట్టుకోవచ్చు, లేదంటే అన్లిస్ట్ పెట్టుకోవచ్చు, ప్రైవేట్లో పెట్టుకోవచ్చు. పబ్లిక్ పెట్టుకుని అనుకోండి, అదే ముందు మనకి పబ్లిక్ అయిపోద్ది. అంటే మనం ఎడిట్ చేయకుండా, అంటే పోస్ట్ చేయకుండా పబ్లిక్ అయిపోద్ది. అదే కాకుండా అన్లిస్ట్ పెట్టుకొని అన్నీ మీరు ఈ షార్ట్ని షెడ్యూల్ కూడా పెట్టుకోవచ్చు. షెడ్యూల్ అంటే పబ్లిష్ యాజ్ పబ్లిక్ అని ఉంది. అంటే ఇది మీరు ఎప్పుడైతే పెట్టుకుంటారో, ఏ టైంలో అయితే పెట్టుకుంటారో ఆ టైం అనేది మీరు ఆ టైం అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉదాహరణకి నేను సండే కాబట్టి అంటే 11 ఏదో టైం 11:07కి పెట్టుకుంటే PM పెట్టుకొని మనం ఒకే పబ్లిష్ now అని పెట్టుకుంటే మనం మొబైల్ ఆన్ ఉన్నా లేకపోయినా మనకి ఆ టైంలో ఎక్కడున్నా ఆ వీడియో పబ్లిక్ అయిపోద్ది అనమాట. అంటే పోస్ట్ అయిపోద్ది అనమాట. అంటే పర్టికులర్గా అప్పుడే మనం దాన్ని పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మనం అప్లోడ్ చేసేసి మన షెడ్యూల్ పెట్టుకుంటే ఆ టైంలో అది పబ్లిష్ అయిపోద్ది అనమాట. ఈ విధంగా మనం సెట్ ఎలిజిబిలిటీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ లొకేషన్, మనం అదే లొకేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ట్రావెలింగ్ కానీ ఏదైనా మనం చేసేటప్పుడు ఆ లొకేషన్ పెట్టుకుంటే మంచిది, లేకపోతే లేదు, పెద్ద ఇంపార్టెంటే కాదు. నెక్స్ట్ సెలెక్ట్ ఆడియన్స్ అంటే నువ్వు తీసుకున్న వీడియో కిడ్స్ సంబంధించిందా, అంటే పిల్లలకు సంబంధించిందా లేదా పెద్దవాళ్ళకి సంబంధించిందా అనేది వీడియో దేనికి సంబంధించింది ఆ వీడియో అని మీరు తెలుసుకొని, అదే నువ్వు పిల్లలకు సంబంధించింది అనుకోండి, yes it's made for kids అని పెట్టుకుంటాం. లేదు అనుకుంటే no it's not made for kids అని పెట్టుకుంటాం. అదే పిల్లలకు సంబంధించింది అయితే ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసుకుంటాం, లేదనుకుంటే no it's not made kids అని మనం పెట్టుకుంటాం. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు పిల్లది కాదు కాబట్టి, పెద్దవాళ్ళదే కాబట్టి మనకి no it's not made kids అనేది మనం ఆప్షన్ పెట్టుకుంటాం. నెక్స్ట్ రిలేటివ్ వీడియో, అంటే నువ్వు ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నావు, లేదంటే ఒక ఫన్నీ కానీ ఏదైనా వీడియో కానీ అప్లోడ్ చేస్తున్నావు. ఆ వీడియోకి ఏదో ఒక వీడియో క్లిక్ చేసుకోవచ్చు. ఆ వీడియోకి ఏదో ఒక వీడియో క్లిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదో ఒక వీడియో మనం క్లిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దానికి ఇదే వీడియో ఉంది, ఈ వీడియోని క్లిక్ చేసుకుంటే ఆ వీడియో వస్తుంది. అంటే నీ షార్ట్తో పాటు ఆ వీడియో కూడా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ షార్ట్స్ రిమిక్సింగ్ అంటే నీ వీడియోని వీడియో అండ్ ఆడియో రిమిక్స్ అంటే ఎవరైనా నీ వీడియో కానీ ఆడియో కానీ వాడుకోవచ్చా అని మీకు పర్మిషన్ ఇవ్వడం, అలో చేయడం. లేదు నా వీడియోని ఆడియో మాత్రమే వాడుకోవచ్చు అంటే ఎక్కువ కాదు తక్కువ అన్నమాట. ఎక్కువ వాడుకోవచ్చు అంటే ఆడియో వాడుకోవచ్చు అంటే సెకండ్ ఆప్షన్ పెట్టుకుంటాం. లేదు వీడియో ఆడియో కూడా వాడుకోవచ్చు అంటే ఫస్ట్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. అంటే అలా వాడుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతారు. కాబట్టి allow video and audio remix అనే ఆప్షన్ పెట్టుకుంటే ఓకే. ఇంకా నెక్స్ట్ పెయిడ్ ప్రమోషన్ బ్రాండ్స్ అంటే నువ్వు ప్రమోషన్ అంటే నువ్వు చేస్తున్న వీడియో ప్రమోషన్ చేస్తున్నావా అంటే డబ్బుల కోసం చేస్తున్నావా లేదా. కాబట్టి ఎస్ పెట్టుకుంటే డబ్బుల కోసం చేసినట్టు, నో పెట్టుకుంటే మనం కావాలి దేనికి సంబంధించింది కావాలి కాబట్టి నో పెట్టుకుంటాం. నెక్స్ట్ ఇన్వైట్ కొలాబరేటర్ అంటే నువ్వు ఈ ఇన్వైట్ కొలాబరేటర్ అంటే నువ్వు ఏ ఛానల్తో నువ్వు కొలాబరేట్ చేయాలనుకుంటున్నావో ఆ ఛానల్ నేమ్ కొడితే అక్కడ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ఆప్షన్ అనేది కొత్తగా యాడ్ అయింది. నెక్స్ట్ ఆల్టర్నేట్ కంటెంట్ అంటే నువ్వు దేనికి సంబంధించింది. ఆల్టర్నేట్ కంటెంట్ అంటే ఇందులో ఏవైనా ఏఐ ఉపయోగించావా అనేది ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు. లేదంటే మన ఓన్ కంటెంట్ అనుకోండి, ఆల్టర్నేట్ కంటెంట్ అనేది నో పెట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది అయితే లేదు. కాబట్టి కామెంట్స్ ఆన్ ఆఫ్, నీ ఇష్టం. కామెంట్స్ కావాలంటే కామెంట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే నో పెట్టుకోవచ్చు. కామెంట్స్ ఆన్ పెట్టుకుంటే కామెంట్స్ అనేది మన వీడియో సంబంధించిన అభిప్రాయాలు ఎవరైనా కామెంట్స్ చేయాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఈ విధంగా కామెంట్స్ పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకొని అప్లోడ్ షార్ట్, ఇంకా మనకి ఈ ఆప్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అప్లోడ్ షార్ట్, ఈ అప్లోడ్ షార్ట్ అని కొడితే ఇది అయిపోద్ది అనమాట, అప్లోడ్ అయిపోద్ది అనమాట. ఈ విధంగా మనం షార్ట్ని అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సలహాలు ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
దయచేసి అలా చూసి వెళ్ళిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకండి, ఫుల్గా చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? Thank you. Please subscribe. Thank you so much.